మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరిలో గలిలయ సముద్రం అనే పేరు నేను వినలేదు అనేవారెవ్వరూ ఉండరు. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేక సార్లు ఈ గలిలయ సముద్రంపై పడవలో ప్రయాణించారు. ఒకసారి ఈ సముద్రంపై నడిచారు. అనేక అద్భుతాలు ఈ గలిలయ సముద్ర తీరంలో చేశారు. బైబిల్ నందు ఎంతో పేరు ప్రఖ్యాతులున్న ఈ గలిలయ సముద్రాన్ని కిన్నెరెతు సముద్రమని, తిబెరియా సముద్రమని, గెన్నెసరెతు సరస్సు అని బైబిల్ నందు వ్రాయబడింది. ఇలా ఈ గలిలయ సముద్రాన్ని ఇన్ని పేర్లతో ఎందుకు పిలుస్తారు? కొన్నిసార్లు సముద్రమని, కొన్నిసార్లు సరస్సు అని బైబిల్ నందు ఎందుకు వ్రాయబడింది అనే సందేహానికి ఈ వీడియోలో సమాధానాన్ని తెలుసుకుందాం. ఇస్రాయేల్ దేశంలోని గలిలయ ప్రాంతంలో చుట్టూ కొండలు, మధ్యలో ఈ గలిలయ సముద్రం ఉంటుంది. అనేక మంది ఈ మంచినీటి సరస్సు వద్దకి విహారానికి వచ్చి పడవలపై ఈ సరస్సులో విహారం చేస్తారు. ఈ గలిలయ సముద్రం ఇజ్రాయెల్ దేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. అంటే అసలు ఇది సముద్రమే కాదు. ప్రపంచంలోని ఏ సముద్రమును చూసినా అందులో నీరు ఉప్పగా ఉంటుందని మనకందరికీ తెలుసు. కానీ గలిలయ సముద్రం అనబడే ఈ సరస్సులో నీరు మాత్రం మంచి నీరు. ఎందుకంటే ఈ సరస్సులో ఉన్న నీరంతా యోర్దాను నది నుండి ప్రవహించేదే. ఇస్రాయేల్ దేశానికి ఉత్తరాన ఉన్న హెర్మోను మంచు పర్వతాల నుండి ప్రవహించే నీరు ఈ గలిలయ సముద్రానికి చేరి ఈ సముద్రాన్ని నింపి మరలా ఇక్కడి నుండి మృత సముద్రానికి చేరుతుంది. ఈ గలిలయ సముద్రంలో ఉన్నదంతా మంచినీరే. మరి ఈ మంచినీటి సరస్సును సముద్రం అని ఎందుకు అంటారు? నిజానికి ఈ సరస్సు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలోని కొల్లేరు మంచినీటి సరస్సులా ఉంటుంది. కొల్లేరు సరస్సులో ఎప్పుడైనా తుఫాను వచ్చింది అనే మాట విన్నారా? లేదు కదా. ప్రపంచంలోని ఏ సరస్సులోనూ తుఫాన్లు రావు కదా. కానీ ఈ సరస్సులో తుఫాన్లు అప్పుడప్పుడు వస్తాయి. గలిలయ సముద్రంలో తుఫాన్లు వస్తాయని బైబిల్ నందు వ్రాయబడింది. ఒకసారి యేసు ప్రభు వారు గలిలయ సముద్రంలో పడవపై తన శిష్యులతో ప్రయాణిస్తుండగా అలసిపోయిన యేసు ప్రభు వారు నిద్రిస్తుండగా తుఫాను వచ్చింది. ఆ తుఫానుకు భయపడిన శిష్యులు యేసు వారిని లేపగా ఆయన తుఫానును గద్దింపగానే ఆ తుఫాను అణిగిపోయి సముద్రం ప్రశాంతంగా మారిందని చదివాం కదా. అంటే ఈ గలిలయ సముద్రంలో తుఫాన్లు వస్తాయని బైబిల్ కూడా చెబుతుంది. మంచినీటి సరస్సులో తుఫాన్లు రావడం ఏమిటి అని ఆశ్చర్యపోతున్నారా? అలా ఈ సరస్సులో తుఫాన్లు ఎందుకు వస్తాయో ఇప్పుడు మీకు చెప్తాను. ఈ గలిలయ ప్రాంతంలో ఉన్న ఈ భూమి లోపల భూమి అప్పుడప్పుడు సర్దుబాట్లు జరుగుతాయి. ఎందుకంటే ఆఫ్రికా, అరేబియా భూభాగాల ప్లేట్ల విభజన వల్ల, సర్దుబాటుల వల్ల ఇక్కడ భూకంపాలు వస్తూ ఉంటాయి. చరిత్రలో ఈ ప్రదేశంలో భూకంపాలు అనేక సార్లు వచ్చాయి. గలిలయ ప్రాంతంలోని భూమి లోపల సర్దుబాట్లు జరిగినప్పుడు మరియు భూకంపాలు వచ్చినప్పుడు ఈ సముద్రంలో తుఫాన్లు వస్తూ ఉంటాయి. ఇలా తుఫాన్లు కేవలం సముద్రాల్లో మాత్రమే వస్తాయి కదా. సముద్రాలలో వలె తుఫాన్లు వచ్చే గుణం ఈ సరస్సుకు ఉండటం వల్ల దీన్ని సముద్రం అని కూడా పిలుస్తారు. మరి ఈ గలిలయ సముద్రానికి ఇన్ని పేర్లు ఎందుకున్నాయో ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు మనం చూస్తున్నది గలిలయ సముద్రాన్నే. ఈ సరస్సు ఇస్రాయేల్ దేశంలోని గలిలయ ప్రాంతంలో ఉండటం వల్ల ఈ సరస్సును గలిలయ సముద్రం అని పిలుస్తారు. ఒక్కసారి ఈ మ్యాప్ను చూడండి. ఈ గలిలయ సముద్రం చుట్టూ వివిధ ప్రాంతాలు కనిపిస్తూ ఉన్నాయి కదా. అందులో తిబెరియా అని, మగ్దలా అని, గిన్నెసరేతు అని, కపెర్నహూము అనే ప్రదేశాలు కనిపిస్తున్నాయి కదా. ఈ సముద్రం ఒడ్డునే తిబెరియాస్ అనే పట్టణం ఉండటం వల్ల ఈ సముద్రాన్ని తిబెరియా సముద్రం అని కూడా పిలుస్తారు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో యేసు ప్రభు వారు పునరుద్ధానుడయ్యాక తిబెరియా సముద్ర తీరమున తన శిష్యులకు కనిపించాడని వ్రాయబడి ఉంది కదా. అంటే ఈ గలిలయ సముద్రం ప్రక్కనే తిబెరియా అనే పట్టణ తీరంలో యేసు ప్రభు వారు ఆ రోజు శిష్యులకు కనిపించారన్నమాట. ఇదిగో ఆ తిబెరియా తీరం ఇదే. ఇక్కడే ఆ రోజు యేసు ప్రభు వారు తన శిష్యులకు కనిపించారు. అందుకే ఇక్కడ ఈ చర్చిను కట్టారు. ఈ చర్చ్ లోపల ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయి పైనే ఆ రోజు యేసు ప్రభు వారు కూర్చున్నారు. ఆ పూర్తి వీడియోను కూడా మన ఛానల్లో పెట్టాము, చూడకపోతే చూడండి. ఈ టిబెరియాస్ పట్టణంలో గలిలయ సముద్రం ఒడ్డున కొన్ని రెస్టారెంట్లలో ఒక రకమైన చేపను కాల్చి ఇస్తారు. హోలీల్యాండ్ టూర్కి వచ్చిన వారంతా ఈ చేపను తినడానికే ఈ రెస్టారెంట్స్కి వస్తారు. ఎందుకంటే ఆ చేప అంత ప్రత్యేకమైనది. ఆ చేప గలిలయ సముద్రంలోనే ఉంటుంది. గలిలయ సముద్రంలో ఉండే ఆ చేప ఎలా అంత ప్రత్యేకమైనది అంటున్నారా? యేసు ప్రభు వారు కపెర్నహూములో ఉన్నప్పుడు అరషెకెలు పన్ను కట్టమని పన్ను కట్టించుకునేవారు వచ్చి అడిగినప్పుడు యేసు ప్రభు వారు పేతురుతో, నీవు వెళ్ళి సముద్రంలో గాలం వేసి గాలానికి మొదటిగా పడిన చేప నోట్లో ఒక షెకెలు దొరుకుతుంది, అది నీకు నాకు పన్నుగా కట్టమని చెప్పారని బైబిల్ నందు మనం చదివాం కదా. ఆ రోజు పేతురు గారి గాలానికి పడింది యేసుప్రభు వారి పన్ను కట్టడానికి కారణం అయ్యింది ఈ జాతి చేపే.
అందుకే ఈ చేప బాగా ప్రత్యేకమైనది. ఈ రెస్టారెంట్కి సంబంధించిన వీడియోను కూడా మన ఛానల్లో ఉంది, చూడకపోతే చూడండి. తిబెరియా పట్టణానికి చెందిన వారు చేపలు పట్టడం, వ్యవసాయం చేయటం, అందులోనూ ఎక్కువగా అరటి తోటలను పెంచడం చేస్తారు. ఈ చుట్టుప్రక్కల ఎక్కువ అరటి తోటలు ఉన్నాయి. ఈ గలిలయ సముద్రం ప్రక్కనే ఉన్న కొండపై యేసు ప్రభువారు ఒకసారి ప్రసంగించారు. దాన్ని ధన్యతల కొండగా పిలుస్తున్నాం. యేసు ప్రభువారు ఆ రోజు వాక్యం చెప్పింది ఇక్కడే, ఈ కొండపైనే. అందుకే ఇక్కడ ఒక చర్చ్ను కట్టారు. దీనికి సంబంధించిన వీడియోను కూడా మన ఛానల్లో పెట్టాము. ఆ వీడియోను కూడా చూడకపోతే చూడండి. ప్రపంచంలోని ఎన్నో దేశాలలో ఉన్న క్రైస్తవులు గలిలయ సముద్రానికి ప్రవహించే యోర్దాను నదిలో బాప్తిసం పొందడానికి ఎంతో ఆసక్తి చూపిస్తారు. హోలీల్యాండ్ టూర్కి వచ్చిన అనేక మంది ఇక్కడ బాప్తిసం తీసుకుంటూ ఉంటారు. గలిలయ సముద్రంపై పడవ ప్రయాణం చాలా బాగుంటుంది. హోలీల్యాండ్ టూర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ గలిలయ సముద్రంపై పడవలో ప్రయాణిస్తారు. ఈ గలిలయ సముద్ర తీరంలో యేసు ప్రభు వారు అనేక అద్భుతాలు చేయటం వల్ల ఈ గలిలయ సముద్రం ఎంతో ప్రత్యేకమైనదని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ సముద్రంపై పడవ ప్రయాణం ఎంత ఆహ్లాదంగా ఉంటుందో చూడాలంటే మన ఛానల్లో ఉన్న గలిలయ సముద్రంపై పడవ ప్రయాణం అనే వీడియోను చూడవలసిందే. మేము కేవలం మీ అందరికీ ఈ ప్రదేశాలన్నీ చూపించాలనే ఈ ప్రాంతాలను వీడియోగా షూట్ చేసి మీకు చూపిస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ వీడియోలను మిస్ అవ్వకుండా చూడండి. కనీసం కొందరికైనా తప్పకుండా షేర్ చేయండి. దేవునికి సజీవ సాక్ష్యాలుగా ఉన్న ఈ ప్రదేశాల వీడియోలను అందరికీ చూపించండి. సంఖ్యాకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలోను, యెహోషువ గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనంలోను ఈ సరస్సును కిన్నెరెతు సముద్రం అని వ్రాయబడి ఉండడాన్ని చూస్తాం. ఈ సరస్సును కిన్నెరెతు సముద్రం అని ఎందుకు పిలుస్తారంటే, హీబ్రూ భాష నుండి కిన్నోర్ అనే పదం ద్వారా కిన్నెరెతుగా పిలువబడింది. అంతేకాకుండా ఈ సరస్సు వీణ ఆకారం కలిగి ఉండడాన్ని బట్టి కిన్నెరెతు సముద్రం అని కూడా పిలుస్తారు. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఒకటో వచనంలో ఈ గలిలయ సముద్రాన్ని గెన్నేసరెతు సరస్సు అని కూడా వ్రాయబడి ఉండడాన్ని చూస్తాం. ఈ సరస్సు ఒడ్డునే గెన్నేసరెతు అనే ప్రాంతం ఉండడాన్ని బట్టి దీన్ని గెన్నేసరెతు సరస్సు అని కూడా పిలుస్తారు. ఇక బైబిల్లో అనేక సార్లు గలిలయ సముద్రం అని వ్రాయబడి ఉంది. ఈ సరస్సు గలిలయ ప్రాంతంలో ఉండడాన్ని బట్టి గలిలయ సముద్రంగా పిలువబడింది. ఈ సముద్రం ప్రక్కనే మగ్దాలా అనే ఊరు కూడా ఉంటుంది. ఈ మగ్దాలా అనే ఊరు నుండి వచ్చి యేసు ప్రభు వారిని వెంబడించి పరిచర్య చేసిన మరియనే మగ్దలేని మరియ అని పిలుస్తారు. ఆమె సొంత ఊరు ఈ మగ్దాలానే. ఈ సముద్రం ప్రక్కనే కపెర్నహూము పట్టణం కూడా ఉంటుంది. అనేక సార్లు యేసు ప్రభు వారు కపెర్నహూము నుండి పడవపై వివిధ ప్రదేశాలకు వెళ్ళేవారు. వివిధ ప్రాంతాల నుండి కపెర్నహూము కూడా వచ్చేవారు. ఈ విషయం మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనంలో మనం చూడవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ గలిలయ సముద్రం పూర్తిగా ఎండిపోయినప్పుడు ఈ సముద్రం అడుగున ఒక పడవను కనుగొన్నారు. ఆ పడవ యేసుప్రభు వారి కాలంలో అనగా ఒకటో శతాబ్దంలో ఉపయోగించిన పడవగా పరీక్షలు చేసి నిర్ధారించారు. కొందరు ఆ పడవ యేసుప్రభు వారు ఉపయోగించినదే అని అంటారు. ఆ పడవకు సంబంధించిన పూర్తి ఆధారాలతో ఒక వీడియోను మన ఛానల్లో పెట్టాము. చూడని వారు ఆ వీడియోను కూడా చూడండి. బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి సంఘటనకు ఇంకా ఆధారాలు ఉన్నాయని, బైబిల్ నందు వ్రాయబడినదంతా యథార్థమని గమనించండి. బైబిల్లో వ్రాయబడిన ఇస్రాయేల్ దేశంలోనూ మరియు ప్రపంచవ్యాప్తంగా బైబిల్కి ఆధారాలుగా దేవునికి సజీవ సాక్ష్యాలుగా ఉన్న అనేక ప్రదేశాల వీడియోలను ఇప్పటికే మన ఛానల్లో ఎన్నో పెట్టాం. ఇంకా మరెన్నో వీడియోలు మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన ఛానల్లో ఉన్న వీడియోలు చూసి బైబిల్ చదవండి, అప్పుడు మీకు బైబిల్ మరింతగా అర్థమవుతుంది. ఈ వీడియోలు చూస్తూ షేర్ చేస్తూ మా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో వందనములు మరియు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ బ్రదర్ BroBenhurbabu.